Hello everyone, welcome to Humsi Reddy vlogs. ఈరోజు వ్లాగ్లో బుడంకాయ పచ్చడి పెట్టే విధానం చూద్దాం. ఫస్ట్ బుడంకాయలను శుభ్రంగా కడుక్కొని వాటర్ లేకుండా తుడుచుకొని పచ్చడికి కావాల్సిన సైజులో కట్ చేసుకొని ఓవర్ నైట్ పసుపు ఉప్పు కలిపి పక్కన పెట్టుకోవాలి. నెక్స్ట్ డే మార్నింగ్ ముక్కలని ఫ్యాన్ కింద టూ అవర్స్ ఆరబెట్టాలి. ఇప్పుడు ఒక కడాయి తీసుకొని ఆయిల్, పోపు గింజలు, ఎండుమిర్చి, ఎల్లుల్లి, కరివేపాకు వేసి కరివేపాకులో వాటర్ పోయేంత వరకు వేయించుకొని పక్కకు పెట్టుకోవాలి. ఇప్పుడు ఇప్పుడు మరొక ప్యాన్ తీసుకొని అందులో ఆవాలు, జీలకర్ర, మెంతులు వేయించి పొడి చేసి పెట్టుకోవాలి. ఆ పొడిని బుడంకాయల ముక్కలకి బాగా పట్టించి తర్వాత తగినంత ఉప్పు, కారం వేసి బాగా కలుపుకోవాలి. ఇందాక చల్లారబెట్టిన పోపును కూడా వేసి బాగా కలుపుకోవాలి. బుడంకాయ పచ్చడి రెడీ. మీరు కూడా ట్రై చేసి ఎలా ఉందో మాకు కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. Please like, share, subscribe my channel. Thanks for watching.